అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మార్చి నెల యొక్క కరెంట్ అఫైర్స్ ప్రధాన అంశాలు మాట్లాడతాము. అందులో మరి ఏ రోజు యొక్క ఇంపార్టెన్స్ అనే అంశాలు మరియు ప్రధాన అంశాలు ఇక్కడ మాట్లాడతాము. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends, like చేయండి, కామెంట్ చేయండి. మరి ఇక్కడ మార్చి 22 యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? మార్చి 22 యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రపంచ నీటి దినోత్సవము, ప్రపంచ నీటి దినోత్సవం లేదా ప్రపంచ జల దినోత్సవము. సో మార్చి 21 ఏంటి? ప్రపంచ అటవీ దినోత్సవము. మార్చి 22 నీటి దినోత్సవము. మార్చి 23 ఏంటి? ప్రపంచ వాతావరణ దినోత్సవము. మార్చి 24 ఏంటి? ప్రపంచ క్షయ దినోత్సవము, ప్రపంచ క్షయ దినోత్సవం. మరి ఇక్కడ ఈ మార్చి 22 యొక్క ప్రధాన అంశం ఎందుకు నిర్వహిస్తారంటే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క నీటి సంబంధించిన సమస్యలు పరిష్కరించడం కోసము ఆ మార్చి 22 తేదీన ఈ యొక్క నీటి దినోత్సవాన్ని లేదా జల దినోత్సవాన్ని నిర్వహించుకుంటాము. అదేవిధంగా నీటి యొక్క సుస్థిర నిర్వహణకు మరియు ప్రోత్సహించడానికి మరి ఈ యొక్క జల దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. ఎందుకు నిర్వహించుకుంటాము? సుస్థిర నిర్వహణకు ప్రోత్సహించడానికి నిర్వహించడం జరుగుతుంది. యునెస్కో ప్రకారము ఈ యొక్క ఈ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటామంటే ప్రపంచ జల సమస్యలను పరిష్కరించడానికి పిలుపునిచ్చింది. అడుగుతా ఎగ్జామ్లో ఏమంటాడంటే ప్రపంచ జల సమస్యలను పరిష్కరించడానికి పిలుపునిచ్చిన సంస్థ ఏది? యునెస్కో సంస్థ. ఏ సంస్థ? యునెస్కో. మరి ఇక్కడ యుఎన్ఓ ప్రకారం ఏం చెప్తుందంటే 2025 సంవత్సరం యొక్క ఈ యొక్క నీటి అంటే ఈ మంచినీటి దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి అంటాడు. లేదా ఐక్యరాజ్య సమితి ప్రకారము ఈ సంవత్సరం యొక్క ప్రపంచ జల దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? ప్రపంచ జల దినోత్సవం యొక్క థీమ్ ఏంటి సార్ అంటే హిమనీనద సంరక్షణ. చాలా చాలా ఇంపార్టెంట్. హిమనీనద సంరక్షణ అనేది ఈ సంవత్సరం యొక్క జల దినోత్సవం యొక్క థీము. ఈ థీమ్ గుర్తుపెట్టుకోవాలి. మరియు ఈ ప్రపంచ జల సమస్యలను పరిష్కరించడానికి పిలుపునిచ్చే సంస్థ ఎవరంటే యునెస్కో గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్. సో దీని మీద ఒక క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. మరి ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆప్షన్ ఏం సార్ అంటే ప్రపంచ జల దినోత్సవము మార్చి 22. సో ఇక్కడ మన ఆప్షన్ అనేది అవుదాం. ఆప్షన్ 2 ఏమిచ్చాడు? యుఎన్ఓ ప్రకారము 2025 ప్రపంచ జల దినోత్సవము థీము హిమనీనద సంరక్షణ. ఆప్షన్ 3 ఏమి ఇచ్చాడు? 1 మరియు 2 సరైనవి. ఆప్షన్ 4 ఏమి ఇచ్చాడు? ప్రపంచ జల దినోత్సవము మార్చి 21. సో ఈ వీడియోస్ అనేది కూడా కామెంట్ చేయండి, ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. ఇందులో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే మీకు ఐడియా వస్తుంది. రైట్. సో కామెంట్ కొందరు చేస్తున్నారు. రైట్. ఏంటి సార్ అంటే ఇక్కడ దీని యొక్క ఆన్సర్ ఏంటి సార్ అంటే ప్రపంచ జల దినోత్సవం మార్చి 22 ఇది సరి అయినదే.
మరి యుఎన్ఓ ప్రకారం 2025 ప్రపంచ జల దినోత్సవం యొక్క థీమ్ ఏంటి సార్ అంటే హిమనీనద సంరక్షణ అనేది. ఇది కూడా సరైనది. ఆన్సర్ ఏంటి సార్ అంటే 3, అంటే 1 మరియు 2 కూడా రెండు సరైనవే. రైట్. నెక్స్ట్ మరి ఇక్కడ మరొక అంశం చూద్దాం. ఏంటి సార్ అంటే మార్చి 21 యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? మార్చి 21 ఏమనుకున్నాము? సో ప్రపంచ అటవీ దినోత్సవము లేదా అంతర్జాతీయ అటవీ దినోత్సవం ఎప్పుడు సార్ అంటే మార్చి 21 నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం కూడా మార్చి 21ని ప్రపంచ లేదా అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని ఏర్పాటు చేస్తారు. అసలు అడవి అంటే ఏంటి? అడవి అంటే ఏంటి సార్ అంటే దట్టమైనటువంటి వృక్షాలు మరియు పొదలతో కూడినటువంటి విశాల భూభాగాలను, దట్టమైన వృక్షాలు పొదలతో ఉన్నటువంటి విశాల భూభాగాలను ఏమంటారండి? అడవులు అంటారు. ఏమంటారండి? అడవులు అంటారు. అందరూ తెలిసిన విషయమే. మరి ఇక్కడ ఈ అటవీ దినోత్సవం సందర్భంగా అనేక జీవజాతులకు ఆవాసాలుగా ఉంటాయి. ఎందులో ఉంటాయి? అడవులు అనేది ఆవాసాలుగా ఉంటాయి. మరి జీవ వైద్యము, పర్యావరణ సమతుల్యతకు ఈ కాపాడడంలో ఏవి ముఖ్య పాత్ర వహిస్తారంటే అడవులు అనేది ముఖ్య పాత్ర వహిస్తాయి. అంటే అడవులలో జీవజాతులకు అనుకూలంగా ఉంటుంది, పర్యావరణము సమతుల్యంగా ఉండాలంటే అడవులు అనేది ప్రోత్సహించాలి. మరి అడవుల వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ప్రజలకు తెలియజేయడంలో వాటి నిర్వహణ, పరిరక్షణ, అభివృద్ధిని ప్రోత్సహించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశము. అంటే ప్రజలందరికీ ఈ అటవీ దినోత్సవం ఎందుకు నిర్వహించుకుంటాము? ప్రజలందరికీ అడవుల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, వాటి నిర్వహణ ఏంటి, వాటిని ఎలా పరిరక్షణ చేయాలా అనే అంశాలు, వాటిని ఎలా అభివృద్ధి చేయాలా అనే అంశాల పట్ల ప్రజలను ప్రోత్సహించడానికి ఈ అటవీ దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. అటవీ దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. నెక్స్ట్ మరి ఇక్కడ ఈ అటవీ దినోత్సవం ఏ సంవత్సరం నుంచి నిర్వహించుకుంటున్నాం సార్ అంటే 2012 నవంబర్ 25 నుంచి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మార్చి 21ని అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా తీర్మానించింది. ఇక్కడ అడుగుతారు ఎగ్జామ్లో ఏమంటాడంటే సో ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరంలో, ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరంలో సో ఇక్కడ అంతర్జాతీయ అటవీ దినోత్సవాన్ని అధికారికంగా సో జరుపుకోవాలని ప్రకటించింది అంటే 2012 నవంబర్ 28వ తేదీన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మార్చి 21 తేదీని అంతర్జాతీయ అటవీ దినోత్సవం జరుపుకోవాలని చెప్పింది, అధికారికంగా తెలపడం జరిగింది. మరి ఇక్కడ 2025 అంతర్జాతీయ అటవీ దినోత్సవం యొక్క మరి నినాదం ఏంటి లేదా థీమ్ అంటాడు. థీమ్ ఏంటి సార్ అంటే అడవులు ఆహారం. 2025 యొక్క అంతర్జాతీయ అటవీ దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? ఏంటి సార్ అంటే అడవులు. ఏంటి సార్? అడవులు.
అడవులు ఆహారం అనేటువంటి ఈ సంవత్సరం యొక్క థీమ్ ఎగ్జామ్ లో అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, సో దీని మీద ఒక క్వశ్చన్. సో ఎందుకంటే మీకు అర్థం కావడం, సింపుల్గా అర్థం కావడం కోసం, 2025 సంవత్సరం యొక్క అంతర్జాతీయ అటవీ దినోత్సవం సంబంధించినటువంటి సరైన థీమ్ను గుర్తించండి. సరైన థీమ్ను గుర్తించండి. సో ఆప్షన్ 1 అడవులు ఆహారము, ఆప్షన్ 2 నీటి వనరులు ఆహారము, సో ఆప్షన్ 3 అడవులు నేలలు, అడవులు నేలలు, సో ఆప్షన్ 4 ఏది కాదు. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. సో ఇక్కడ ఆన్సర్ ఏంటండి? ఓకే, ఆన్సర్ ఏంటి సార్ అంటే నెంబర్ 1 ఇదా కరెక్ట్ ఆన్సర్. అంటే ఏంటి సార్ అంటే అడవులు. ఏంటండి? అడవులు ఆహారము. అడవులు ఆల్రెడీ చెప్పుకున్నాం ఇంతకుముందుకే, అడవులు ఆహారం అనేది ఈ 2025 సంవత్సరం యొక్క అటవీ దినోత్సవం యొక్క ప్రధాన థీమ్. నెక్స్ట్ వచ్చేసి మరొక అంశం ఏంటి సార్ అంటే ప్రపంచ సంతోష సూచి, అంటే so world happiness day, happiness day, happy days అంటే హ్యాపీనెస్ డే ఏ రోజు జరుపుకుంటారు? సో ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ సంతోష దినోత్సవము మార్చి 21 జరుపుకుంటారండి. మార్చి 20న జరుపుకుంటారు. సో అందుకని మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటి సార్ అంటే మార్చి 20 ప్రపంచ సంతోష దినోత్సవము, ప్రపంచ సంతోష దినోత్సవము హ్యాపీనెస్ డే. సో మార్చి 21 ప్రపంచ అటవీ దినోత్సవము, మార్చి 22 ప్రపంచ నీటి దినోత్సవము, మార్చి 23 ప్రపంచ వాతావరణ దినోత్సవము, మార్చి 24 ప్రపంచ క్షయ దినోత్సవము. క్షయ దినోత్సవము గుర్తుపెట్టుకో. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ సంతోషపడతాడు, తర్వాత అడవి 21న అడవిలు ఏర్పడతాయి. అడవికి ఏం చేయాలి? నీళ్లు పోయాలి. తెల్లారి 21 తర్వాత 22 నీళ్లు పోయాలి. నీళ్లు పోతే అది పచ్చగా అయింది. సో 23న వాతావరణం పచ్చగా అయింది. సో తర్వాత తెల్లారే ఒక రోగం వచ్చింది, మార్చి 24న క్షయ దినోత్సవం, క్షయ రోగం వచ్చిందని గుర్తుపెట్టుకోవచ్చు. అలా సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. సంతోషం వచ్చింది 20న మార్చి 20 సంతోష దినోత్సవము, 21 అటవీ దినోత్సవము, 22 ప్రపంచ నీటి దినోత్సవము, 23 ప్రపంచ వాతావరణ దినోత్సవము, 24 ప్రపంచ క్షయ దినోత్సవము. ఇక్కడ ఎగ్జామ్ లో ఈ ప్రపంచ సంతోష సూచిక గురించి, సంతోష దినోత్సవం గురించి కంపల్సరీ క్వశ్చన్ అడుగుతారండి. ప్రపంచ సంతోష సూచిక. సో మరి 2025 సంవత్సరంలో భారతదేశం ర్యాంక్ ఎంత వచ్చింది? 118వ స్థానం అండి. భారతదేశం ర్యాంక్ ఎంత అంటే 118వ స్థానం వచ్చింది. సో ఇక్కడ మరి ఇక్కడ భారత 118వ స్థానం అంటే మొదటి స్థానం, అంటే మొదటి స్థానం అటువంటి దేశం ఏంటంటే ఫిన్లాండ్ అండి. ఏ దేశం అండి? ఫిన్లాండ్ అనేది మొదటి స్థానంలో ఉంది. ఫిన్లాండ్ అనేది మొదటి స్థానంలో ఉంది. ఫిన్లాండ్ అనేది అగ్రభాగంలో ఉంది.
సో చూడండి, సో ఇక్కడ ఫిన్లాండ్ దేశం అనేది వరుసగా ఎనిమిదవసారి ప్రపంచంలో అత్యంత ఆనందమైనటువంటి దేశం ఏది అంటే ఫిన్లాండ్ దేశం. ఎన్నిసార్లు నిలిచింది ఇక్కడ? ఇది ఎనిమిదవసారి మొదటి స్థానంలో, అంటే సంతోష సూచిలో మొదటి స్థానంలో మొదటి ర్యాంక్ సాధించింది. మరి మార్చి 20న ఏం జరుపుకుంటామో? మార్చి 20న అంతర్జాతీయ ఆనంద దినోత్సవాన్ని జరుపుకుంటాం. ప్రపంచ లేదా అంతర్జాతీయ ఆనంద దినోత్సవాన్ని సో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ ఆనంద దినోత్సవం అంటే సంతోష సూచి గురించి ఎవరు రిపోర్ట్ ఇచ్చారు అనేటువంటి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ దీన్ని పురస్కరించుకొని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని so well being so research centre, well being research centre అడుగుతాడు. ఏ సెంటర్ దీని మీద సో ఈ అంటే జాబితాను విడుదల చేసింది అంటాడు. ప్రపంచ సంతోష సూచి జాబితాను విడుదల చేసిన సంస్థ ఏది అంటే రీసెర్చ్ ఎవరు చేసేసారంటే వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్. ఆనందమైనటువంటి దేశాల జాబితాను 2025లో విడుదల చేసింది. సో ఇక్కడ ఏ విశ్వవిద్యాలయం అంటే ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని ఏ రీసెర్చ్ సెంటర్ అంటే వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్. చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి రెండోసారి రిపీట్ చేస్తున్నాను. నెక్స్ట్ గత ఏడాది సో మన భారతదేశం 126వ స్థానం అంటే ప్రస్తుతం 118వ స్థానానికి వచ్చింది. గత సంవత్సరంలో 2024లో 126వ స్థానంలో ఉండగా ప్రజెంట్ సో ఇక్కడ 118 స్థానానికి వచ్చింది. కాబట్టి భారత్ 8 స్థానాలు ఎగబాకి 118వ ర్యాంకుకు సాధించింది. చాలా సంతోషమైన విషయం. మరి ఇక్కడ నేపాల్ అనేది ర్యాంక్ చూసినట్లయితే నేపాల్ 92వ ర్యాంక్ ఉంది, చైనా 68వ ర్యాంక్ ఉంది. మరి ఇక్కడ పాకిస్తాన్ 109 ర్యాంక్ ఉంది. మరి ఈ అంటే దేశాలు చూసినప్పుడు విషయంలో మనకన్నా మెరుగైనటువంటి స్థితిలో ఉన్నాయని వేదిక కూడా మనకు అర్థమవుతుంది. అంటే మనం 118 స్థానం ఉంటే చైనా 68వ స్థానం, సంతోష సూచిలో 68వ స్థానం చైనా. ఇక్కడ నేపాల్ ఎంత ఉంది? 92వ స్థానం, అంటే 92వ ర్యాంక్ ఉంది. శ్రీలంక 133 ర్యాంక్ ఉంది. మన ఇండియా ఎంత ఉంది? 118 ఉంది. అంతకన్నా ముందు సంవత్సరంలో 126 ఉంది. కాబట్టి ర్యాంకులు గుర్తుపెట్టుకోవాలి, అడిగే అవకాశం ఉంటుంది. బంగ్లాదేశ్ సంతోష సూచిలో ర్యాంకు 134 ఉంది, ఇది కొంచెం వెనుకబడి ఉంది. అమెరికా ఈ జాబితాలో 24వ స్థానంలో నిలిచింది. అమెరికా సంతోష సూచిలో అంటే హ్యాపీనెస్ ర్యాంక్లోని 24వ స్థానం ఉంది. మరి ఆఫ్ఘనిస్తాన్ మరోసారి ఈ యొక్క జాబితాలో 147 ఆఖరి స్థానంలోనే నిలిచింది. అంటే ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ అనేది మరోసారి ఆఖరి స్థానంలో అంటే చివరి స్థానంలో చివరి స్థానంలో 147వ స్థానంలో ఉన్నది ఆఫ్ఘనిస్తాను. ఆఫ్ఘనిస్తాన్ అండి, ఏ దేశం అండి? ఆఫ్ఘనిస్తాను. కాబట్టి సో మనం క్వశ్చన్ ఎక్కడ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటి సార్ అంటే సో కుటుంబాల ఆనందాలు పెంచేలా కలిసి భోజనం చేసేందుకు సంస్కృతమైనటువంటి నివేదిక దృష్టి పెట్టింది. భారతీయులు వారానికి సగటున 4 భోజనాలు మాత్రమే కలిసి చేస్తుండడంలో ఈ విభాగంలో భారత్ 132వ స్థానంలో నిలిచింది. మన దేశంలో పెరుగుతున్నటువంటి పట్టణీకరణ, మారుతున్నటువంటి ప్రజల జీవన శైలులకు ఇది అద్దం పడుతుంది అనేటువంటి అంశం అనేది మనకు ఇవ్వడం జరిగింది. అంటే కొంత లాస్ట్ ఇయర్ కు ఈ సంవత్సరానికి మనకు చాలా మెరుగైపోయింది. అంటే సంతోష సూచిలోని మనము భారతదేశ ర్యాంక్ అనేది కొంచెం మెరుగైంది. ఎంత మెరుగైంది అంటే సార్ అంటే అంతకన్నా ముందు 120 స్థానం నుండి ప్రజెంట్ 118 వచ్చింది. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలి, మొదటి ర్యాంక్ ఎవరు ఉన్నారు? ఫిన్లాండ్. ఆఖరి స్థానంలో ఎవరు ఉన్నారు? ఆఫ్ఘనిస్తాన్ ఉంది ఆఖరి స్థానంలో. కాబట్టి మన పక్క దేశాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ర్యాంక్ ఎంత ఉందో అనేది అడిగేటువంటి అవకాశం ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ సార్ అంటే భారత ర్యాంక్ అడుగుతాడు, 100% అడిగే అవకాశం ఉంటుంది. భారతదేశం యొక్క సంతోష సూచిలో భారత ర్యాంక్ ఏంటంటే 118. ఏ సంవత్సరంలో? 2025 సంవత్సరంలో. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనము మిగిలినటువంటి ఇంకా current affairs అనేటువంటి ఇంకా వీడియోలు ఇంకా చాలా ఇంపార్టెంట్ అంశాలు మనం మాట్లాడుకుంటాం. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. Thank you to all.